ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో వరి పంట సాగు చేస్తున్న రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలను మండల వ్యవసాయ అధికారి మెహబూబ్ పాషా వివరించారు. ఏవైనా సందేహాలు ఉంటే స్థానిక రైతు సేవా కేంద్రాలను సంప్రదించాలని మెహబూబ్ పాషా విజ్ఞప్తి చేశారు.
ప్రస్తుతం రాచర్ల మండలంలో వరి నాటడం జరిగింది. నాటి దాదాపు ఇరవై నుంచి ముప్పై రోజుల దశలో ఉంది. ఈ వరిలో మనకు సమగ్ర యాజమాన్యము, సమగ్ర కలుపు యాజమాన్యము, సమగ్ర నీటి యాజమాన్యము, సమగ్ర సమగ్ర సస్యరక్షణ చేపడితే మంచి దిగుబడులు సాధించవచ్చు. ముఖ్యంగా ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజుల దశలో ఉంది కాబట్టి ఎరువుల యాజమాన్యం అనేది చాలా కీలకము. ఈ దశలో పంట రకము, పంట కాలము, నేలను బట్టి నత్రజని ఖరీఫ్లో ఎకరానికి ఇరవై ఐదు కేజీల నుండి యాభై కేజీల వరకు వాడుకోవాలి. అలాగే పంటకు అవసరమైన సమయానికి నేల వంగడాన్ని బట్టి నత్రజని మూడు లేక నాలుగు సార్లు దఫాలుగా మనం వేసుకోవాలి. భాస్వరం ఎరువును ఎకరానికి ఇరవై నుంచి నలభై కేజీల వరకు వాడుకోవాలి. భాస్వరం ఎరువులను సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో వేసుకుంటే మంచిది. అది కూడా మనకు చివరి దమ్ములో వేసుకోవాలి. భాస్వరము పైపాటుగా ఇచ్చేటువంటి కాంప్లెక్స్ ఎరువులు కానీ భాస్వరం ఎరువులు వాడుకోవడం మంచిది కాదు. అలాగే ఇరవై the potash వచ్చేసి ఇరవై నుంచి యాభై కేజీల వరకు ఎకరానికి వాడుకోవచ్చు. జింక్ సల్ఫేట్ అనేది అనేది ఈ ఎరువులో కలిపి వేయకూడదు. కనీసం మూడు రోజుల వ్యవధిలో వ్యవధిలో ఉండాలి. కలుపు కలిపి వేస్తే మనకు రసాయనిక చర్య వలన ఫలితం అనేది ఉండదు. అట్లానే ఈ కలుపు యాజమాన్యం అనేది కూడా చాలా కీలకము. కలుపు సమస్య కూడా వరిలో బాగా ప్రధానంగా మనం చూస్తూ ఉంటాము. వాటిని బాగా సమగ్ర కలుపు యాజమాన్యం చేసుకోవాలి. వరి పొలంలో అలా గడ్డి జాతి, తుంగ జాతి, వెడల్పాకు కలుపు మొక్కలు కనిపిస్తూ ఉంటాయి. ఈ కలుపు మొక్కలు నీరు, పోషకాల కోసం పైరుతో పోటీపడి పెరిగి పైరు దిగుబడిని బాగా తగ్గించే అవకాశం ఉంది. వరి పంట నాటిన తర్వాత ఇరవై నుంచి ముప్పై రోజుల్లో కలుపు బాగా పెరిగి దిగుబడి బాగా నష్టం కలిగేస్తాయి. కాబట్టి కూలీల కొరత ఎక్కువగా ఉన్న ప్రాంతంలో కలుపు నివారణ మందులు వాడటం మంచిది. ఈ కలుపు నివారణ మందులు వాడేటప్పుడు ఇసుకతో కలిపి మనం చల్లుకోవాలి. డైరెక్ట్గా నేరుగా మనం కలుపు మందు అనేది మనం వాడకూడదు. అలాగే కలుపు మందు వాడినప్పుడు పంటలో పల్చగా నీరు ఉండాలి. అంటే ఒకటి నుంచి రెండు సెంటీమీటర్లు నీరు పెట్టుకోవాలి. లోపల నీరు బయటికి, బయట నీరు లోపలికి పోకుండా సుమారు నలభై ఎనిమిది గంటల పాటు వరకు నీరు నిల్వ కట్టాలి. అలాగే స్ప్రేయర్లో పిచికారి చేస్తే బాగా పనిచేస్తాయి.